Summer vacation వచ్చేస్తుందండి. సో మీ ఫ్రెండ్స్తో ఆర్ ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా వెకేషన్ ట్రిప్ ఎంజాయ్ చేయాలనుకుంటారు కదా. సో మీకోసం బెస్ట్ సర్వీసెస్ అందించే టూర్ ట్రావెల్స్ దగ్గరికి అయితే మనం వచ్చేసామండి. సో ఇక్కడ ఉన్న మేడం గారితో కంప్లీట్గా మనం డిస్కస్ చేద్దాము. ప్యాకేజెస్ ఎలాగా, ఎలాంటి సర్వీస్ అందిస్తున్నారో మనం తెలుసుకుందాం. ఈ రోజైతే మనం సురిన్ టూర్స్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీమతి శారదా గారితో ఉన్నాం. సో మేడం గారు కస్టమర్స్కి ఎలాంటి బెస్ట్ ఫెసిలిటీస్ అందిస్తున్నామో, సర్వీసెస్ అందిస్తున్నారో మేడం ద్వారా తెలుసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మీరు ఈ టూర్ ట్రావెల్స్, ఈ ట్రిప్స్ జర్నీ అనేది మీరు లైఫ్ ఎలా స్టార్ట్ చేసుకున్నారు?
యాక్చువల్‌గా ఇది నేను స్టార్ట్ చేసి 13 ఇయర్స్ అయింది. అంటే నేను స్కూల్‌లో తెలుగు పండిట్‌గా వర్క్ చేసేదాన్ని బిఫోర్.
ఓకే.
అప్పుడు ఏదైనా హాలిడేస్ వస్తే నేను ట్రిప్స్ ఇలాగే వెళ్ళాలనిపించేది. అలా వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంకా అలా ఇంట్రెస్ట్ వచ్చి స్టార్ట్ చేయాలనిపించింది. చేసాం అట్లా. అది.
ఓకే. అంటే టీచింగ్ అంటే మీకు ఇంట్రెస్ట్ ఉందా మేడం?
టీచింగ్ అంటే ఓకే. అది ఓకే. ఇది ఓకే. అది జాబు, ఇది బిజినెస్. అది డిఫరెంట్ వర్క్, ఇది డిఫరెంట్ వర్క్. నా లైఫ్‌లో 2 కూడా చేశాను. Job, business.
Okay. అటు నుంచి ఇలాగ మీ ఇంట్రెస్ట్తో ఈ బిజినెస్ అనేది మీరు స్టార్ట్ చేశారు.
అదే. హ్మ్. అవునవును.
సో ఈ ఫీల్డ్లో మీకు ఒక హ్యాపీనెస్ అనేది ఉంటుందండి?
చాలా అసలు. చాలా అంటే చాలా. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కస్టమర్లు, అందరూ సీనియర్ సిటిజన్లు వస్తుంటారు. హ్యాపీ, అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తూ వెళ్తాం. ఎంజాయ్ చేస్తూ వస్తాం. ట్రిప్స్ అన్నీ బావుంటది. స్కూల్ అంటే పిల్లలతో చేశానండి ఎంజాయ్.
ఓకే.
ఇదేమో సీనియర్ సిటిజన్స్. అదే డిఫరెంట్, ఏజ్ డిఫరెంట్. అప్పుడు ఎంజాయ్ చేశాను ఆ లైఫ్‌లో. ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాం ఈ లైఫ్‌లో.
కస్టమర్స్కి మీరు ఎలాంటి ట్రిప్స్ అందిస్తున్నారు మేడం?
ఆ!
అంటే ఇండియా వైజ్ గానైనా లేదా అవుట్ ఆఫ్ కూడా మీరు కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నారు ట్రిప్స్ అనేవి?
నేషనల్, ఇంటర్నేషనల్ అండి. అన్ని Nepal, Thailand, Singapore, Malaysia, Sri Lanka చేస్తాను.
అంటే అన్ని దేవాలయాలు కవర్ చేస్తారా మేడం, లేకపోతే ఓన్లీ tourism ప్లేసెసా? ఎలాగా మీ ఐడియాస్ ఎలా ఉన్నాయి?
నేను డివోషనల్ చేస్తాను, ఎంటర్టైన్మెంట్ ప్లేసెస్ చేస్తాను, అన్నీ చేస్తాను. బట్ ఇంపార్టెన్స్ అనేది డివోషనల్కే. ఎందుకంటే నాతో వచ్చేది అందరు చాలా మంది సీనియర్ సిటిజన్స్. ఇప్పుడు ఆ పెద్ద ఏజ్ వాళ్ళు దేనికి ఎక్కువ లైక్ చేస్తారంటే టెంపుల్స్ ఆ ఏజ్లో, అంతే కదా. ఈ కొంతమంది నాతో యూత్ కూడా వస్తుంటారు, వాళ్ళకి కేరళ, ఊటీ, గోవా, కొడైకెనాల్ ఇలాంటివన్నీ వాళ్ళకే చేస్తాను.
కపుల్ వస్తుంటారు, ఫ్రెండ్స్.
ఏ ఏజ్ వాళ్ళకి ఎవరు ఏది కోరుకుంటే ఇంకా అలా ట్రిప్స్ అరేంజ్ చేస్తాను. అది ఇది అని ఏం లేదు, కానీ ఎక్కువ నాకు డివోషనల్ జరుగుతుంటాయి అది అలాగా.
ఓకే మేడం, ఇంకా మీరు ఎలాంటి ఎమ్యూనిటీస్ అందిస్తున్నారు మేడం కస్టమర్స్కి? బెస్ట్ ఫెసిలిటీస్ మీ ద్వారా వచ్చే వాళ్ళకి మీరు ఎలాంటి అందిస్తున్నారు?
నేనైతే హోటల్ ఫుడ్ పెట్టించనండి. నాకు కుక్స్ ఉంటారు ఆల్రెడీ.
ఓకే.
ఆ కుక్స్ వచ్చి morning breakfast, tea, afternoon lunch, night dinner, accommodation ఇస్తాను.
Okay.
Train reservations, accommodation, food, అక్కడ చూపించే మొత్తం చుట్టుపక్కల యాత్రలు మొత్తం ఆల్ రెస్పాన్సిబిలిటీ నాదే అంతే.
Okay madam. And packages ఎలా ఉంటాయి మేడం? మీరు ఆఫర్స్ ఇస్తుంటారా?
రీజనబుల్గా అంటే నేను హైలో వెళ్ళనండి, లోగా కూడా వెళ్ళను. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఇప్పుడు వాళ్ళ మనసులో కూడా వెళ్ళాలి, చూడాలి, అన్ని ప్లేస్లోనే ఉంటుంది. కొంతమంది రాలేరు ఫైనాన్షియల్ ప్రాబ్లంతో, అలాంటి వాళ్ళకి కన్వీనియంట్గా ఉంటాయి నా కాస్ట్లన్నీ.
అవునండి.
అదే అంటారు అందరూ కూడా, మీరు చాలా రీజనబుల్గా తీసుకెళ్తారు, మేమందరం చూడగలుగుతున్నామండి, అదే హైలో ఉంటే వెళ్ళలేం కదా అది ఇదని కూడా అంటారు.
ట్రాన్స్పోర్ట్ ఏమేమి వెహికల్స్ మీరు అరేంజ్ చేస్తారు మేడం?
ట్రాన్స్పోర్ట్ అంటే బస్సు, అక్కడికి వెళ్ళిన తర్వాత 40 మెంబర్స్ 50 మెంబర్స్ ఉంటారు మా దగ్గర.
అవునండి.
పెద్ద బస్సే తీసుకోవాలి మనం. 20-30 అయితే చిన్న బస్సు తీసుకుంటాం, మెంబర్స్ని బట్టి అట్లా అనమాట, Depends అంతే.
Okay, depends on members. సురిన్ టూర్స్లో ట్రిప్స్ వేసిన కొంతమంది మహిళలు అయితే మనతో ఉన్నారండి. సో వారి ద్వారా అసలు వారు ఎలాంటి ఫెసిలిటీ సర్వీసెస్ని సురిన్ టూర్స్ ద్వారా అందుకున్నారో వాళ్ళ ద్వారానే మనం తెలుసుకుందాం. నమస్తే మేడం,
నమస్తే అండి.
మీ పేరండి?
పుష్ప చౌదరి.
మేడం, సురిన్ టూర్స్ ద్వారా మీరు మేడం గారితో ఏ ఏ ట్రిప్స్కి వెళ్ళారు మేడం? ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళారు మీరు చూడటానికి?
మేము 8 ఇయర్స్ నుంచి ట్రావెల్ చేస్తున్నామండి తనతోన.
ఓకే.
ఇంకా ఆల్మోస్ట్ మ్యాక్సిమం ప్లేసెస్ ఇండియాలో కవర్ చేసేసాము. తను నాకు చాలా నచ్చిందండి. నాకు మా ఫ్రెండ్స్కి మేము అందరం పెద్ద గ్రూప్గా తనతో పాటు అందరం కలిసి వెళ్ళే వాళ్ళము.
ఓకే.
తను మోటివేషన్ ఏంటంటే రాజమౌళి గారి లాగా ట్రిప్లో క్వాలిటీ, కంటెంట్లో వర్త్ ఉండేటట్లు చూసుకుంటుంది. ఇంకా మా భోజనాల విషయం కానీ, ఒకసారి మా ఫాదర్ని తీసుకొస్తానని నేను ఇన్ఫార్మ్ చేసినప్పుడు ఎంతో ధైర్యం ఇచ్చారు తను. మా father 90 years aged.
Okay అండి.
So అంత కాన్ఫిడెన్స్ ఇచ్చి ఆయన దగ్గరుండి చూసుకొని, ఇంకా ఇప్పుడు అందరూ ఉంటారు, అంత ప్రెషర్లో కూడా తన మా ఫాదర్కి తను ఏం తింటారు,
అవునండి. కేరింగ్గా చూసుకున్నారు కూడా.
ఫుడ్ దగ్గర కానీ జర్నీలో కానీ కొంచెం తన సపరేట్గా స్పెషల్ సీట్ ఇవ్వడము, అట్లా చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. ఇంకా ఎవరినైనా ప్రతి ఒక్క, ఇప్పుడు నా కోసమనే కాదు, ప్రతి ఒక్కరిని అంతే జాగ్రత్తగా చూసుకుంటారు.
Okay. Okay.
అందువల్ల మేము ఎప్పుడు వెళ్ళాలన్నా తనతోనే వెళ్ళడానికి ప్రిఫర్ చేస్తాము. నెక్స్ట్ వెళ్ళేటప్పుడు ఎలా ఉంటామో వచ్చేటప్పుడు అంతకంటే ఇంకా హ్యాపీగా ఎనర్జెటిక్గా రిటర్న్ రావడం జరుగుతుంది.
Okay. Okay.
అందువల్ల నాకు చాలా ఇష్టం అండి తనతో travelling అంటే. ఇంకా అన్ని ట్రిప్స్కు, ఆల్మోస్ట్ అన్ని ట్రిప్స్కు వెళ్తుంటాను నేను తనతో కూడా జర్నీ.
Okay. మీకు బెస్ట్ ప్లేస్ ఏదనిపించింది మేడం? మీరు చూసిన ప్లేసెస్లో ఏది బెస్ట్ ప్లేస్ అనిపించింది?
బెస్ట్ ప్లేస్ అంటే ఇంకా అన్నీ కూడా ఒక్కొక్కటి టెంపుల్స్ ఎక్కువ ఉంటాయి. ఒక్కొక్కటి ఇప్పుడు కేరళ వెళ్ళామంటే
దేని స్పెషల్ దాందే.
ఒక్కొక్కటి సైట్ Seeing ఎక్కువ ఉంటుంది.
Okay.
ఇంకా ఒక్కొక్క ప్లేస్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. అది చాలా బాగా ఎంజాయ్ చేసామండి.
Okay madam, thank you so much.
తన Organisation చాలా నచ్చుతుంది.